నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివాదాల్లో చిక్కుకునేటటువంటి పరిస్థితి కనబడుతున్న సిచ్యువేషన్. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న కవిత బెయిల్ మీద బయటికి వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పైన సుప్రీం కోర్టు తీవ్రంగా గరమైనటువంటి పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి, ఒక గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంది, ఇది సరికాదు, ఈ వ్యాఖ్యలను మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చాలా క్లియర్ కట్ గా supreme court left and right ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తాం. సో మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుప్రీం కోర్టు చెప్పినటువంటి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలకు, సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి వార్నింగ్ కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తను చాలా క్లియర్ గా తను ఇక్కడ ట్విట్టర్ లో తను సారీ అనేటటువంటి ఒక అంశాన్ని కూడా మెన్షన్ చేసినటువంటి పరిస్థితి. ఎస్, నేను చేసినటువంటి వ్యాఖ్యలు కొంత బాధాకరమైనటువంటి విషయమే, సరే నేను అది సరిదిద్దుకుంటున్నా అంటూ కూడా ఇంకోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేయను అంటూ కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ట్విట్టర్ లో తను ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. ఇంకోసారి ఇలాంటి జరగవు అంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ట్విట్టర్ లో తను పెట్టినటువంటి ఆ అంశాన్ని కూడా మనం చాలా క్లియర్ కట్ గా చూస్తున్నాం. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, కవిత బెయిల్ మీద బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి సార్ చెప్పింది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు కొలాబయ్యారు కాబట్టి, ఇద్దరు కలిసిపోయారు కాబట్టి కవితకు బెయిల్ వచ్చిందని చెప్పి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇదే నేపథ్యంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఇది సరికాదు, బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు ఇచ్చింది, మూడు నిబంధనలతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినాము. ఫస్ట్ నిబంధన వచ్చేసి కవిత పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఒక బాండ్ ఇవ్వాలి, అది కోర్టులో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. మూ రెండో అంశం వచ్చేసి కవితకు సంబంధించినటువంటి పాస్పోర్టు మీరు కోర్టులో ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, రౌస్ ఎవెన్యూకు సంబంధించిన కోర్టులో మీరు దాఖలు చేయాలి. అట్లనే ఇటు ఈడీ అధికారులకు, సిబిఐ అధికారులకు మీకు సంబంధించిన పాస్పోర్ట్ ని మీరు ఖచ్చితంగా ఇచ్చేయాలి. విదేశాలకు పోవాలంటే ఖచ్చితంగా మెజిస్ట్రేట్ పర్మిషన్ తీసుకోవాల్సిందే అంటూ కూడా కోర్టు రెండో నిబంధన పెట్టింది. ఇక మూడో రూల్ వచ్చేసి కవితకు సంబంధించినటువంటి ఏదైతే విచారణలు ఉంటాయో, ఒకవేళ సిబిఐ విచారణ పిలిచినా, ఈడీ విచారణ పిలిచినా, కోర్టులో ఏదైనా విచారణ ఉన్నా కూడా కవిత హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. కవిత ఒకవేళ బెయిల్ మీదకి వెళ్ళి బయటికి పోతే ఎవరైనా మ్యానిపులేట్ చేయడము, ఎవరైనా ఇబ్బంది పెట్టడము, లేకపోతే ఎవరైనా బెదిరింపులకు పాల్పడము, లేకపోతే ఇంకా ఈ కేసుకు సంబంధించి అంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కి సంబంధించిన కేసులో ఎవరైనా బెదిరింపులకు గురి చేయడము, సాక్ష్యాధారాలను తారుమారు చేయడము, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా శిక్షలు పడతాయి అంటూ మళ్ళీ కూడా జైల్లో పంపించేటటువంటి కార్యక్రమం చేస్తామంటూ కూడా కొంత కోర్టు కవితకు మూడు నిబంధనలతో కూడినటువంటి బెయిల్ ఇచ్చినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం.
అయితే ఒకవేళ కవిత బెయిల్కు సంబంధించినటువంటి అంశం కనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానిస్తే, ఒకవేళ బెయిల్ గురించి కనుక మాట్లాడితే, ఆ బెయిల్ గురించి కామెంట్ చేస్తే ఖచ్చితంగా సుప్రీం కోర్టు గురించి కామెంట్ చేసినట్టే. అంటే సుప్రీం కోర్టు అంటే మీకు గౌరవం లేదా? న్యాయస్థానం అంటే మీకు గౌరవం లేదా? నిజంగానే మీకు చట్టాలపైన న్యాయస్థానాలపైన గౌరవం లేకపోతే మీకు సంబంధించినటువంటి ఓటుకు నోటు కేసు అది ఆల్రెడీ విచారణకు ఉన్నది కాబట్టి ఈ ఈ సోమవారమో బుధవారమో మళ్ళీ అది వాయిదా ఇచ్చినారు ఓటుకు నోటుకు సంబంధించినటువంటి ఆ విచారణ. సో ఆ విచారణ జగదీశ్వర్ రెడ్డి అనే పిటిషన్ ఆ కోర్టులో మళ్ళీ దాఖలు చేసిన పరిస్థితి. ఇది ఇమీడియట్లీ ఈ ఏదైతే ఈ విచారణకు సంబంధించినటువంటి అంశం ఇది మధ్యప్రదేశ్ కోర్టుకి ఇవ్వాలంటూ కూడా చాలా క్లియర్ కట్ గా న్యాయస్థానం ఒక డిసిషన్ తీసుకునేటటువంటి అవసరం కనబడుతున్నది. ఎందుకంటే రేవంత్ రెడ్డి కనుక ఇలాంటి వ్యాఖ్యలే చేస్తే, చట్టాల పట్ల న్యాయస్థానాల పట్ల రేవంత్ రెడ్డి ఇలాంటి కీలకమైనటువంటి వ్యాఖ్యలను ఇంకా కొనసాగిస్తే ఓటుకు నోటుకు సంబంధించినటువంటి కేసు విచారణ కాస్త సుప్రీం కోర్టుకు అంటే సారీ సుప్రీం కోర్టు నుండి ఏదైతే మధ్యప్రదేశ్ కి సంబంధించినటువంటి కోర్టుకు మేము బదిలీ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది ఇలాంటి వ్యాఖ్యలు కనుక మళ్ళీ ఒకసారి కొనసాగిస్తే అంటూ కూడా చాలా క్లియర్ కట్ గా రేవంత్ రెడ్డికి సుప్రీం కోర్టు చాలా ఘాటు వ్యాఖ్యలు, కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అయితే రేవంత్ రెడ్డి ఇలాంటి మాటలు ఇంకోసారి నేను మాట్లాడనంటూ కూడా తన ట్విట్టర్ అకౌంట్ లో తను ట్వీట్ చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. I have the highest regard and full faith in the Indian judiciary. I understand the certain press reports dated twenty ninth August two thousand twenty four containing comments attributed to me have given the impression that I am questioning the judicial uh, wisdoms of the honorable court. I reiterated that I am a firm uh, believer of the judicial process. I uh, continually express it. I continually uh, express my reg- uh, regret for the statements uh, reflected in the press reports. తర్వాత the remarks uh, attributed to me in such reports have been taken out of uh, context. I have unconditional respect and uh, highest regards uh, regard for the judiciary and uh, its independence. As a firm believer in the Constitution of India and its uh, ethos, I have and continue to hold the judiciary in its highest esteem అని చెప్పి చాలా క్లియర్ కట్ గా రేవంత్ రెడ్డి తన ట్విట్టర్ అకౌంట్ లో తను ట్వీట్ చేసినటువంటి అంశాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఇంకోసారి ఇలా మాట్లాడడము ఖచ్చితంగా న్యాయస్థానాలు అంటే చట్టాలంటే నాకు గౌరవం ఉన్నది, అత్యంత ఎక్కువ నేను గౌరవిస్తా ఉంటా, రాజ్యాంగబద్ధంగానే నిన్ను ముందుకు పోతా ఉంటా అని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ కట్ గా తన ట్విట్టర్ లో కూడా పెట్టినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. ఒకవేళ ఇలాంటి వ్యాఖ్యలు కనుక చేస్తే, చట్టాల పట్ల న్యాయస్థానాల పట్ల ఎవరైనా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేటటువంటి కోణంతో కూడా సుప్రీం కోర్టు మాట్లాడే ప్రయత్నం చేసింది. రేవంత్ రెడ్డికి నిజంగా సుప్రీం కోర్టు పైన ఎలాంటి గౌరవం లేకపోతే ఇక్కడ నుండి కోర్టు ఈ సంబంధించినటువంటి కేసు, I mean ఓటుకు నోటు కేసు మేము బదిలీ చేస్తాం, మీరు మధ్యప్రదేశ్ కోర్టులో తేల్చుకోండి అంటూ కూడా సుప్రీం కోర్టు చెప్తున్నది. ఒకవేళ అలాంటి వ్యాఖ్యలు చేసి కవితకు సంబంధించిన బెయిల్ పైన మీరు ఏమైనా వ్యాఖ్యలు చేస్తే అది సుప్రీం కోర్టు పైన వ్యాఖ్యలు చేసిన కిందకే వస్తుంది. ఎందుకంటే కవితకు బెయిల్ ఇచ్చింది సుప్రీం కోర్టు. మీరు రాజకీయాలకు కోర్టును ఎందుకు లాగుతా ఉన్నారు, చట్టాలను ఎందుకు లాగుతున్నారు, న్యాయస్థానాలు ఎందుకు లాగుతా ఉన్నారు? మీరు రాజకీయాలకు సంబంధించిన విమర్శలు ఉంటే మీది మీరు చేసుకోండి, కానీ న్యాయస్థానాన్ని దాంట్లోకి మీరు ఇన్వాల్వ్ చేయకండి. రాజకీయ నాయకులకు మాకేమైనా సంబంధం ఉంటుందా? రాజకీయ నాయకులు చెప్పినట్టు మేము ఎప్పుడైనా వింటామా? మేము ఎందుకు వింటాం, మాకేం అవసరం అంటూ కూడా సుప్రీం కోర్టు చాలా క్లియర్ కట్ వ్యాఖ్యలు చేసినటువంటి ఆ దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. మొత్తానికి రేవంత్ రెడ్డి కూడా సో కొంత ఆయన రెస్పాన్స్ అయినాడు. సో ఆయన సారీ చెప్పినటువంటి అది కూడా మనకు కనబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికైతే కవితకు సంబంధించిన బెయిల్ కి సంబంధించినటువంటి టాపిక్ కూడా నిన్న సుప్రీం కోర్టులో పూర్తి స్థాయిలో నడిచినటువంటి పరిస్థితి. అంటే రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల పైన కూడా సుప్రీం కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇలా మాట్లాడడం సరికాదు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదంటూ కూడా మాట్లాడినటువంటి సిచ్యువేషన్స్ మనం చూసినాం. సో ఇంకా రేవంత్ రెడ్డి ఇట్లనే మాట్లాడితే ఈ ఓటుకు నోటుకు సంబంధించిన కేసు ఎసరు పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. వీడికెళ్ళి మధ్యప్రదేశ్కి కనుక బదిలీ చేస్తే కొంత మధ్యప్రదేశ్కి మళ్ళీ పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉండొచ్చు అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతున్నది. సో చూడాలి ఏం జరగబోతుందో. ఈ సంబంధించినటువంటి ఓటుకు నోటు కేసు సోమవారమో బుధవారమో మళ్ళీ తెరపైకి వస్తున్నది. చూద్దాం ఏం జరగబోతుందో.